అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets company సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు అన్ని కార్పొరేషన్ సూచికలను జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. Globalstar INC ticker GSAT. ఈ సమీక్ష మే 22, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Globalstar INC ఉపవర్గానికి చెందినది. కమ్యూనికేషన్ లైట్ 11 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితం 10 పాయింట్లలో -8.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు -5 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని గమనించండి. కంపెనీ రేటింగ్ -8.5 పాయింట్లకు వ్యతిరేకంగా Globalstar INC company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Globalstar INC మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. Globalstar INC 1.8% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 162.8%. Company market capitalization Globalstar INC విలువ $2.32 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $21 బిలియన్లు. Globalstar INC 10.921% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని పెద్ద కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ 34 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $18 బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ $18 బిలియన్లు. Globalstar INC ఖాతాలు 1.893%. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Globalstar INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 10.921%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 1.893%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 83% తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0.533 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 156.8%గా ఉన్నాయి. కంపెనీ రుణ పనితీరు చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభానికి బ్యాలెన్స్ 0.0 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -78 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభాలు తెలియవు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 9.1. ఉపవర్గం యొక్క సగటు 0.9, ఇది ఉపవర్గం కంటే 911% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $250 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా చెడ్డది -1 పాయింట్. ఉపాంతము -30.7%, ఉపవర్గం యొక్క సగటు -6.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 24.3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 1.483%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 636% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 5,958,000 డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది 809,000 డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 636.5%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం మొత్తం -200.3 వేల డాలర్లు. -55.3 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 262%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 653,000. ఉపవర్గంలో 863,000 డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 32%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 4.5%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 15.4%. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 42% స్థాయిని చూపుతుంది. Globalstar INC. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 46%. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు 18.3. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $52.49. ప్రస్తుత ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన దాదాపు 187%కి సమానం. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని బహిరంగంగా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా Globalstar INC. మూల్యాంకనం యొక్క సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $18.31 ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్. లాభం 14.07 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 22.55 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 21, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది.
లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ GILT ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా చక్కని ప్రేక్షకులు.